నేడు వెంకటగిరి పట్టణంలోని మండల తహసీల్దార్ కార్యాలయం ఎదుట వెంకటగిరి పౌర సరఫరాల రేషన్ డీలర్లు ధర్నా నిర్వహించారు. ఈ ధర్నా అనంతరం మాకు ఎంఎల్ఎస్ గోడౌన్ నుండి ఖచ్చితమైన తూకములు పెట్టకుండా తూకములు పెట్టినట్లుగా ఆర్ఓ వెనకాల వ్రాసి తూకము తక్కువగా బియ్యం బస్తాలు మాకు తోలుచున్నారని, ఈ క్రమంలో మేము ప్రజలకు ఈ పాస్ విషయం ద్వారా ఖచ్చితమైన తూకాలు ఇవ్వలేకపోతున్నామని తెలియజేశారు. అనంతరం గోడౌన్ దగ్గర నుండి వచ్చే ప్రతి బియ్యం బస్తాలో సుమారు 2 నుంచి 3 కిలోల తరుగు వస్తుందని, మాకు గోతం బరువు 580 గ్రాములు కూడా ఇవ్వడం లేదని, ఇటువంటి పరిస్థితుల్లో మాకు ఖచ్చితమైన తూకములు ఎంఎల్ఎస్ గోడౌన్ నుండి సరుకులు ఇప్పించగలరని డిప్యూటీ తహసీల్దార్కి వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో మీనాకుమారి, ఉమామహేశ్వరరావు, మధుకుమార్, త్రివేణి, చిన్నఓబయ్య, రాజాశెట్టి, శేఖర్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం స్థానిక రేషన్ డీలర్ నారాయణ మాట్లాడుతూ, ఇటీవల జరిగిన పరిణామంలో అధికారులు దాడులు, చెకింగ్తో ప్రజల వద్ద, ప్రభుత్వం వద్ద మేము దోషులుగా చిత్రీకరించబడుతున్నామని, గోదాముల నుంచే బియ్యం తక్కువ తూకాల్లో వస్తున్నాయని, ఇది అధికారులకు అందరికీ తెలుసు అని, కావాలనే మాపై నిందలు మోపుతున్నారని అన్నారు.
ఇటీవల నెల రోజులు కూడా కాలేదు, 190 బస్తాలు అక్కడ పట్టుకున్నారు విజిలెన్స్ వాళ్ళు వచ్చేసి. 190 బస్తాలు ఎక్కడి నుంచి వచ్చాయి మేము అడుగుతున్నా డీలర్లు. డీలర్లు కాదు అవి. ఒక డీలర్ దగ్గర ఒకవేళ వాడు కక్కుర్తిపడి చేస్తే 3-4 బస్తాలు మిగులుతాయి, 190 200 బస్తాలు మిగలవు. ఎందుకు మిగులుతున్నాయి ఈ పాస్ మిషన్ ఉన్న ఈ టైంలో ఎందుకు జరుగుతుందంటే మరి ఎక్కడి నుంచో తేలాలి. దాని తర్వాత గూడూరులో పట్టుకున్నారు ఒక దగ్గర విజిలెన్స్ వలబన్ని పట్టుకున్నారు. వలబన్ని పట్టుకుంటే అక్కడ తప్పుడు ఎవరిదని తేలింది, ఎంఎల్ఎస్ పాయింట్ దగ్గర నుంచి పోతున్న ఆ బియ్యం మొత్తం అని చెప్పేసి. మరి పెద్ద పెద్ద చేపలను వదిలేసి చిన్న చిన్న చేపలను పట్టుకొని నరికి చంపేస్తున్నారు మీరు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఒక్కసారి మీడియా మిత్రులు కూడా దయ ఉంచి నేను ఒకటే చెప్తున్నా, ఒక రేషన్ డీలరు 400 నుంచి 600 మంది జనాలకు సమాధానం చెప్పాలి. ఎంత ఓర్పు సహనం ఉండాలి. ఒక్కొక్కసారి ఇరిటేషన్లో జనాలు ఏదో ఒక మాట కొంచెం అటు ఇటు కూడా రావచ్చు. మాకు ఖచ్చితమైన ఆదేశాలు ఉన్నాయి. ఏమని ఉన్నాయంటే ప్రతి ఒక్క కార్డు హోల్డర్తో మర్యాదగా ప్రవర్తించాలి రేషన్ డీలర్ అనేవాడు. మాకు ఎంతో ఓర్పు సహనం ఉంది. మా ఓర్పుని సహనాన్ని చేతగాని తనంగా తీసుకొని మాకు సక్రమంగా సరుకులు రాకుండా ఉంటే ఇంతకాలం మేము ఓర్చుకున్నాం. జనాలు దగ్గర నుంచి ఓర్చుకున్నట్టే అధికారుల దగ్గర నుంచి కూడా ఓర్చుకున్నాం. కాబట్టి ఇంకా మేము ఓర్చుకోదలుచుకోవాలా. మేము ఇక్కడి నుంచి డీడీలు కట్టి సక్రమంగా మాకు సరుకులు తోలుతాము అని చెప్పేసి తహసీల్దార్ గారు కానీ జాయింట్ కలెక్టర్ కానీ ఎవరో ఒకరు మాకు సరైన హామీ ఇచ్చి కరెక్ట్గా తోలితే మేము ఖచ్చితంగా కడతాం. లేని పక్షంలో రేషన్ షాపులంతా అధికారులు నిర్వహించుకొని వాళ్ళే జనాలు కమ్ముకొని ఆ 400 మందికి 500 మందికి వాళ్ళే సమాధానం చెప్పుకోవాలి. దయవుంచి మీడియా మిత్రులు కూడా నేను వేడుకునేది ఒకటే, మమ్మల్ని సపోర్ట్ చేయండి, మమ్మల్ని గౌరవించండి. కాబట్టి మీరందరూ కూడా ఈ విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లేసి మాకు న్యాయం చేయవలసిందిగా మేము.